U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello అండి.
హాయ్ అండి, నమస్తే.
సో ఏంటి వైజాగ్ లో ఉండపలంగా ప్రత్యక్షం అయ్యారు?
అంటే వైజాగ్ లో యాక్చువల్ గా ఇప్పుడు గణేష్ ఉత్సవాలు కదా, గణేష్ ఉత్సవాలకి కొంచెం కొంచెం ఎక్కడన్నా ఈవెంట్స్ ఉంటే సెలబ్రిటీని పిలిచి కొంచెం సన్మానం చేయడం అట్లా చేస్తుంటారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఎయిటీ నైన్ ఇంచెస్ అక్కడ feets sorry eighty nine feets వినాయకుడి దగ్గరికి మన వైజాగ్ సత్య పిలుచుకొస్తే వచ్చాం.
ఉమ్, ఉమ్, ఓకే. సో ఎలా ఉంది వైజాగ్, ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఉమ్,
మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందులో కూడా ఇవాళ బీచ్ కాడ కూడా ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీ ఉంది.
Okay. So all of sudden గా తెన్నేటి పార్క్, రుషికొండ అంతా హల్చల్ అవుతుంది మొత్తం.
అంతా హల్చల్. అవును,
ఆ, సో ఫొటోస్ తీసుకుంటున్నారు అందరూ.
అందరం ఫొటోస్ ఫుల్ ఎంజాయ్.
ఉమ్, సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వైజాగ్ అంటే? ఇంతకు ముందు మీరు వైఎస్ఆర్ సిపి పార్టీ ఉన్నప్పుడు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పార్టీ ఉన్నప్పుడు వచ్చారు.
అవును, అంటే ఇక్కడ పార్టీ పార్టీ ఇది చేంజ్ అయిన తర్వాత ఏం అర్థం కాలే, అప్పుడు ఒకేలాగా ఇప్పుడు ఒకేలాగా ఉంది, కానీ కొంచెం రోడ్లు చేంజ్ అయింది అంతే.
రోడ్లు చేంజ్ అయ్యాయి.
అంతే, అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
అప్పుడు బాగున్నాయి, ఇప్పుడు బాగున్నాయా?
అప్పుడు అంటే రోడ్స్ బాగానే ఉన్నాయి కానీ పక్కన పాత్వేస్ కొంచెం చేంజ్ అయ్యాయి అంతే.
అంతే. సో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వైజాగ్ మా తెలంగాణ అన్నిట్లో కంటే కూడా ఏపీ మాత్రం చాలా అద్భుతమైన వాతావరణం ఉంటది. అంటే వాతావరణం నుంచి ఎండ ఒకటే తప్ప కానీ చాలా లొకేషన్స్ మాత్రం అద్భుతం అంటే ఏపీ చాలా చాలా హైలైట్ ఉంది.
ఓకే
ఇట్లాంటి ఏపీలో కంటే కూడా ఆ ఇంకా బాంబే ఎంత కావాలని ఏపీని ఇంకా చాలా కోరుకుంటున్నాను.
ఓకే. సో ఇప్పుడు ఎయిటీ ఎయిటీ నైన్ గాజువాక బొమ్మ కోసం వచ్చారు.
అవును,
సో ఈవెంట్ అయిపోయిందా? ఈవెంట్ అయిపోయిందా?
అయిపోయింది.
ఏం చేశారు?
అంటే అక్కడ ఏం చేసి జస్ట్ వెళ్ళి సన్మానం చేసాం అంతే.
ఎవరికి?
అంటే వాళ్ళు అక్కడ మా వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే మా వాళ్ళు వచ్చారో వాళ్ళందరం మాకు సన్మానం చేశారో, మేము కొంతమంది వేరే పిల్లల సన్మానం చేసాం.
ఓకే.
అక్కడ అక్కడ స్పెషల్ ఏంటంటే చాక్లెట్ వినాయకుడు ఒకటి, ఇంకోటి ఏంటంటే చాక్లెట్ రాముడు, చాక్లెట్ వినాయకుడు కూడా చిన్న బాక్స్ లో పెట్టి చాలా హ్యాపీ అనిపించింది.
అవునవును, చాక్లెట్ రాముణ్ణి పెట్టారు, చిన్న చిన్న వన్ not ఎయిట్ పెట్టారు. అవును.
అంటే ఇంకోటి ఏంటంటే వినాయకుడు పండుగ స్టార్ట్ అయిన కాడి నుంచి మొత్తం వినాయకుడి దగ్గర తిరుగుతున్నాం మా చిన్నప్పటి నుంచి కంటిన్యూగా
ఓకే. సో ఓకే, బాగా ఎంజాయ్ చేశారు అయితే.
బాగా ఎంజాయ్ చేసాం.
ఓకే. సో ఏంటి ఎవరెవరు వచ్చారు వైజాగ్ కి?
యాక్చువల్ గా నేను, ఉప్పల్ బాలు, కత్తర్ పాప, గుంటి నాగరాజు వీళ్ళందరం అందరం వస్తున్నారు వస్తున్నారు
మరి ఉప్పల్ బాలు గారు కనిపించట్లేదు, ఇంకా రాలేదు, వస్తున్నారు. ఓకే. సో మంచిగా ఎంజాయ్ చేస్తారు అయితే.
Super super.
Super. ఎప్పుడే అంటే ఇప్పుడు వెళ్ళిపోతున్నారా?
వెళ్ళిపోతాం. నైట్ ఎయిట్ ఎయిట్ నైన్ థర్టీకి ready train, yes bus reservation చేయండి నిన్న.
okay. ఎప్పుడు వచ్చారు? ఓకే. సో మంచిగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. సో ఆల్రెడీ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నట్టున్నారు.
తీసుకుంటారు వాళ్ళు కామన్గా ఇది.
ఓకే. ఇప్పుడు మనతో పాటు కత్తెరపాప గారు ఉన్నారు. సో ఆవిడని మాట్లాడదాం.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.